Lights on.
స్వామి, నిండు సభలో ఆలికి జరిగిన పరాభవమును మరచి హాయిగా నిద్రించుతున్నారా?
లేదు దేవి, ఆ దుష్ట కీచకుని ఎట్లు గుట్టుగా మట్టు పెట్టవలనని యోచించుచున్నాను. అగ్రజ, ధర్మ సౌశీల్యమును కనలేని వెర్రివాడనై ధర్మమును నిందించలేను. కానీ ధర్మ ప్రతిష్ఠ మంత్రించబడి ఆలి గుండెలపై పడి వ్రాలి ఆక్రోశించుచున్నాను. తలవాల్చి ఉండక తప్పలేదు. ఎందులకు సహనములకు ఈ పరీక్ష ఎందులకు? ఒకడు హిడింబు ప్రాణహాని, ఒకడు ఈశుని సాటిమేటి, వేరొక్కండు విచిత్రద్వంద్వ సమరోజ్వల పాటవమున దిట్టా, ఇంకొక్కడు రణాంతకుండు పరమోన్నత శౌర్యవరాఢ్యుడీవు. ఈ సఖియను దూరు కాముకుని చంపగమైతిమి ఏమి ధర్మమో?
తమ్ముడు, ఆగ్రహావేశములు నాకు మాత్రము లేవా? కానీ కాలము వివేక కర్తవ్యములను గట్టి పుడమిచ్చినది.
ఒకనాడు పాండవ సతి కురులు పట్టి ఈడ్చిన నాడు కూడా ఇంతటి దైన్యులము కాలేదు. జూదమున ఓడిన జాతకులమని అగౌరవపరిచినాడు కూడా ఇంచుక సహనము కూడబెట్టి ఉండక తప్పలేదు. మరి ఈనాడు ఎందుకు సహించవలేదో అర్థమవుతుంది.
ఈనాటిది కూడా ఆనాటి పరిస్థితియే కదా. వ్యక్తులు మారినను తత్వములు ఒకటియే కదా.
అర్జున, నీవు కూడా.
ఎవరు ఎంతటి వారమైనా అన్నగారంతటి వారం మాత్రం కాలేము కదా. ఇప్పుడు కావలసినది ఆవేశం కాదు, ఆలోచన. ఆ ఆలోచన కూడా అన్నగారి మాటలను అనుసరించాలి. అరి విషమ్ము మింగు నాడన్న మాట. అగ్ని కాల్చగజూచు నాడన్న మాట. అతి బవలు ఊడ్చు నాడన్న మాట. గతమైనది ఇప్పుడేల కాకపోయే, గతము అయినది ఇప్పుడేల కాకపోయే.
అన్నగారి మార్గమును అనుసరించి అనుసరించి అలసిపోయినాడు. దాయాదులు దయారహితులై శత్రువులై చరించునాడు అన్న మార్గమునే అనుసరించినారు. అనంత సుఖభోగ జాతకులు అగ్ని త్రోసి అడవులు ఇడుపుల చరించునాడు అన్న మార్గమునే అనుసరించినారు. నేడు ఒక దుష్టుడు కాముకుడై విజృంభించి అహమున తన అట్టహాసమును ప్రదర్శించుచుండా నేడు కూడా మీకు అన్న మార్గమే శరణ్యమా?
దేవి, మనము అజ్ఞాతవాసులము.
ఎందులకు ఎందులకు స్వామి అజ్ఞాతవాసం? ఎందుకు ఈ దాయాద ద్వేషాల రక్త జీవితం? ప్రకటించుడు సంగ్రామము సకలంబట తేలగలను సంధియ మేళ. ఒకరొకరిని విడువక ఒకరేనియును మిగులవడక వధింపుడికా.
దేవి, ఏమిటి ఆవేశం?
ఆవేశం కాదు స్వామి, ఆక్రోశం. ఈ అజ్ఞాతవాసానంతరము జరుగునది పాండవాగ్రజుని పట్టాభిషేకమా? అసంభవము. పాపి కుటిలతంత్ర స్వరూపి అయిన ఆ సుయోధనుడు అర్ధరాజ్యము యమసూతి వసలుకుట కల్లా. ఈ అజ్ఞాతవాసానంతరం ఆ సుయోధనుడు సంధికే ఒడంబడిన నాడు మీ మీ ప్రతినలు ఏమి చేసుకుందరు? ఆనాడు నిండు సభల చండతల పరాక్రమోజ్వలమై మారు ప్రోగిన పాండవ ప్రతినలు చెల్లించుట ఇంకెప్పుడు? ఎవరు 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 ఈ పాంచాలి గురులను ముడివేయగలరు?
దేవి, మీ సందేహం సమంజసమే. ఒకవేళ ఆ దుష్టుడు అర్ధరాజ్యము ఇచ్చుటకు అంగీకరించినను ఆ తరువాత అయినా నీ కురులు ముడివేయు సమయము రాదా? అప్పుడు నేనే నీ కురులు ముడివేయదు.
ఏది ఏమైనను దుష్ట సంహారము కీచక సంహారముతో ప్రారంభము కావలి. ఆ దుర్యోధనుని దుర్మార్గము కన్నా ఈ కీచకుని కాముకత్వమే దుస్సహము.
అటులనే అటులనే దేవి. అన్నిటికీ ఆర్తత్రాణ పరాయణుడున్నవాడు వాడు రాడా? పరిష్కరింపడా? రారా కృష్ణ ముకుంద మాధవ ప్రభో రావేలా, నీ భక్తులను రావా.
కాల విషాగ్ని దగ్ధ విడులై చైతన్యరాహిత్యులై నోరార స్తుతించినారు వరద నొప్పించకుమయ్య విభో. ఏ రీతి కరుణిల్తువో మురహర ఏతించవే కేశవా.
బావా కుశలమా?
నీ దయ వలన ఎల్లరూ కుశలమే బావా.
నేను ఎరుగుదునమ్మా. పొంగనంత వరకు పాలు నేలపడవు, పెరగనంత వరకు దుర్మార్గము విరుగుట జరగదు. కీచకునకు రేపటి వరకే బ్రహ్మ వ్రాసిన ఆయుష్.
అదెట్లు సంభవం బావా? అధికారి వాడు కాకపోయినను అధికారులను శాసించు కీలకమైన స్థానము వానిది. వాడు లేని నాడు వెనుకడు లేడు. వారిని ఎట్లు మదించగలము?
వారిని ఎట్లు వడయింతుమా? గ్రుట్టు గ్రుట్టుగా గొక్క గ్రుక్కెడు నెత్తురు నేల గ్రక్కి వాడు నీల్గినంత కందరముల చీల్చి ఉండగా పసగిల్చి ఆడుకొందును పంతులాట నేను.
వంటల ప్రియుడు వంటశాలకు అధికారి అయినాడు. క్రొవ్విని దర్పం ఏ కొండను పిండి చేయుదును అంటున్నది. బావా భీమసేన, తీరునులే నీ అరచేతి తీట తీరునులే.
అన్నా, తెరువ ఏదో తెలుపవా?
కీచకుడు బహు ప్రజ్ఞ సునిశిత దృష్టివాని. భీముని బలము పసిగట్టగలడు. అందుకే మగర విశుద్ధ స్థానము భాసిను రాత్రము నాట్యశాల. ఈ పురము నిశ్శబ్దమైన తరి పొందును పొందగ రమ్మటంతో. ఆ దురితము తెలుపు యజ్ఞసుత దుర్విధిపై పడి కీచకుడు పురహరశాలలో తిరుగా ఓరున భీముడు గుడై
అన్న, నన్ను క్షమించు. నేను కులసతిని, శీలవతిని. వరుని విజయ విలాసము స్తుతించుచు వాని చెంత ఆడి పాడుటకు నా మనస్సు అంగీకరింపదు. శీలము అగ్నిహోత్ర సముజ్వల. ఆ శీలజ్వాలిక ప్రతి పతివ్రత చుట్టూను పరిభ్రమించుతూనే ఉండును. నేను నా శీలజ్వాలిక రక్షించుకొన చాలక కాదు, మరి ఒక స్త్రీ వాని కామజ్వాలల పడి మాడిపోకూడదని నా ఆశ.
అమ్మా కృష్ణ, నీవు నిమిత్త మాత్రమురా. పరులు ముంగిట పోవునది నీ తనువే, ఆత్మ నాది.
అన్నా,
తనువు నీది, ఆడతనమంతయు నాది. లీల నాది, నడుమ హేళ నీది, మాట నాది, గాత్ర మాధుర్యమే నీది. వెలము మానవమ్మ వెండి కృష్ణ. ఆ మహాపతివ్రతం, కారణ జన్మురాలు, అయోనిజం, నీ పాతివ్రత్యమునకు భంగము వాటిల్లు నా తల్లి.
మహాబల భీమసేన, బావా భీమసేన, రేపు రాత్రి కీచక విటునితో నీకు మంచి బలరసములే.
బావా. కానీ బావా, ఆ సమయమున నీవు మాత్రము నన్నావహింపకు.
బావా,
వానిని నా శక్తి నా బలముతోనే సంహరించు.
అటులనే కాని ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.